Hi friends, welcome to Raitu Natural. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ మేకలు లేదా గొర్రెలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మీ గొర్రెలు మీ మేకలని మా ఛానల్లో పెట్టి ఎవరైనా కొనుక్కునేవారు ఉండేది ఉంటే మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబరు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక 2-3 నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మా ఛానల్ పెట్టేది ఉంటే మీ వీడియోస్ని మా ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీకు కూడా తొందరగా సేల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మాకు మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకే అండి, ఈరోజు వీడియో వచ్చేసి మా దగ్గరలో ఉన్న మేకలను అయితే వీడియో తీయడం జరిగింది. కాబట్టి వీడియో పూర్తి వరకు చూసి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు విషయం ఏంటంటే మన ఛానల్ మాత్రం మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. మానిటైజేషన్ అయిపోయి మనకు కొంచెం అమౌంట్ కూడా పడుతుంది, అది మీ వల్లనే. ఈ ఫీల్డ్లోకి దిగాలనుకునే వారు మాత్రం ఆలోచించి దిగండి. మీరు నాకు సపోర్ట్ చేయడం వల్లనే నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయింది. ఇప్పుడు నాకు దగ్గర దగ్గర ఒక 34, 35 డాలర్ల దాకా అమౌంట్ అయితే పడడం జరిగింది. మీరు ఈ గొర్రెలు మేకలు స్టార్ట్ చేసే ముందు గొర్రెల మందల కాడికి వెళ్ళి, లేకపోతే మేకలు పెట్టేవారు మేకల మందల కాడికి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతనే ఈ ఫీల్డ్లో దిగండి. ఎందుకంటే దీంట్లో ఒకరికొకరు బాగుంటాయి కాబట్టి డబ్బులు పెట్టి చేస్తున్నాం, లక్షలు లక్షలు పెట్టి చేస్తాం కాబట్టి ముందు అవగాహన తీసుకున్న తర్వాతనే ఈ ఫీల్డ్లోకి దిగండి. రోగాలు, వైద్య సహకారం, వైద్యులను కనుక్కోండి, వీటు గొర్రెల కాపర్లను కనుక్కోండి, షెడ్ ఎంత పెద్దది వేయాలనేది తెలుసుకోండి, మొత్తం పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇట్లా ఇల్లు ఈ కాపర్లు అయితే 200 గొర్రెలు ఒక 50 మేకలు పట్టుకొని జంగల్ ప్రయాణం అయితే చేసుకుంటూ తిరుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎండలో తిరగాలి, వీటిని పోషించాలి, అవి ఏంటంటే పెద్ద రిస్క్ ఉంటుంది కానీ ప్రాఫిట్ అయితే ఉంటుంది అని చెప్తున్నారు. దాని గురించి పూర్తిగా డీటెయిల్స్ కనుక్కొని మీరు ఫీల్డ్లో దిగండి. ఇప్పుడు ఎండాకాలంకి దగ్గర పడుతుంది కదా, మేత దొరుకుతలేదు, గొర్రెలు ఆగట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక చుట్టూ మొత్తం తిరుక్కుంటూనే ఉండరు, ఎక్కడ పత్తులు ఉన్నాయి ఏంది అని చెప్పేసి. ఇప్పుడు పత్తులు ఎండిపోతాయి కదా, పత్తుల మీద మేపుతుంటారు ఫ్రెండ్స్. అటు చుట్టుపక్కల పత్తులలో మేపుతున్నారు. ఎవరన్నా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు ఫామ్ విషయం కూడా కనుక్కోండి, దాంట్లో ఎంత లాభం ఉంటుంది, ఎంత నష్టం ఉంటుంది అనేది కూడా కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మీకు నేను పూర్తి డీటెయిల్స్గా చెప్తాను. ఎందుకంటే నేను సాధారణంగా ఎంతోమందిని అడిగినా కానీ నాకైతే సపోర్ట్ చేయలేదు. మీకు అంతో కొంత నేను సపోర్ట్ చేస్తాను. నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినా పర్లేదు, నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, నాకు వాట్సాప్ చేసినా పర్లేదు. ఏ ప్రకారంగా చేసుకోవాలి ఏంది అనేది కూడా ఆ విషయం కూడా చెప్తాను. మీరు చిన్న స్టార్ట్ చేసి మంచి మంచి వీడియోలు తీసుకొని పెట్టేది ఉంటే మంచి ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది, పెట్టుకోండి. ఈ మధ్యలో నేను పెద్ద వీడియోలు పెట్టడానికి వీలు కావడం లేదు, కొన్ని చిన్న చిన్న పనుల వల్ల తిరగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఛానల్ పెట్టాలనుకునే వారు చిన్న స్టార్ట్ చేయండి. ఒక టాపిక్ మీద స్టార్ట్ చేసి పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి కొందరికి షేర్ చేయడం వల్ల మన ఛానల్ ఇన్ఫర్మేషన్ అనేది కొత్త వారికి పోతుంది కాబట్టి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్. మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటూ మీ రైతు నాచురల్.